అటు అటు మీరు కనపడు.
పక్కన పెట్టారా?
గౌరవనీయులైన బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు G R P, R P F, A L, land order police joint action టీమ్గా తయారయ్యి ట్రైన్ చెకింగ్లో భాగంగా ఈరోజు పూరి నుంచి తిరుపతి వస్తున్న పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లో జనరల్ బోగీ చెక్ చేయగా ఒక అనుమానాస్పదంగా ఒక బ్యాగ్ను చూసి దాన్ని చెక్ చేయగా దాంట్లో ఒక డెబ్బై ఒక్క ప్యాకెట్స్ గంజాయి ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి చాక్లెట్ రూపంలో ఉన్నాయి. వాటిని సీజ్ చేసి తీసుకొచ్చి మా జిఆర్పి పోలీసు వారికి అప్పచెప్పి దానిపై కేసు నమోదు చేయించాము. దీని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జిఆర్పిలో జరుగుతుంది.
ఆ, గంజాయి గురించి ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇప్పటి వరకు గంజాయిపై రెండు వందల ఇరవై ఎనిమిది సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు గంజాయి నేరస్తులపై నమోదు చేశాం. అదేవిధంగా పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా అమలు చేస్తున్నాం. ఎవరైనా గంజాయిని రవాణా చేసినా, అమ్మినా, తినినా కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజలు ఎవరైనా గంజాయి గురించి సమాచారం ఉంటే మీరు డైల్ వన్ వన్ టూలో కానీ one nine seven two toll free number కానీ తెలియజేయాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ గంజాయిని రాష్ట్రం నుంచి పూర్తిగా నిర్మూలిద్దామని చెప్పి పనిచేస్తాను. దాంట్లో భాగంగా మా బాపట్ల జిల్లా ఎస్పీ గారు కూడా గంజాయిని బాపట్ల జిల్లాలో పూర్తిగా నిర్మూలించ నిర్మూలించే భాగంగా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి వెహికల్ చెకింగ్స్, టూరిస్ట్ బస్సులు, గవర్నమెంట్ బస్సులు, తర్వాత train checkings, bus bus stands, అదేవిధంగా రైల్వే స్టేషన్స్లో చెకింగ్స్ స్టార్ట్ చేసాం. ఈ చెకింగ్ పకడ్బందీగా చేయడం వలన మన బాపట్ల జిల్లాలో గంజాయి అనేది తగ్గింది. ఇంకా తగ్గడానికి లాడ్జెస్ చెకింగ్ కానీ, తర్వాత డ్రోన్స్ ఉపయోగించి, టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళ యొక్క ముద్దాయిల యొక్క లొకేషన్స్ పెట్టి ఆ విధంగా కూడా వాళ్ళని సర్వేలెన్స్ చేస్తూ, డ్రోన్ సర్వేలెన్స్ చేస్తూ గంజాయిని నిర్మూలించడం పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ఎస్పీ గారు పనిచేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ గంజాయి చాక్లెట్ని సీజ్ చేయడం జరిగింది. Thank you.